వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ కంటే మించి తెలుగుదేశం పార్టీ మీడియా ఏ స్థాయిలో ద్వేషిస్తుందో మనం ఓ దశాబ్దన్నర కాలం నుండి చూస్తూనే ఉన్నాం. అండ్ మరీ ముఖ్యంగా వారాంతపు పలుకుల పత్రిక యజమాని లాంటి వాళ్ళు అయితే, ఆ మీడియా యజమాని లాంటి వాళ్ళు రకరకాల స్క్రిప్టులు, రకరకాల డైలాగులు, రకరకాల కథలు, రకరకాల సన్నివేశాలతో రక్తి కట్టించుకుంటూ వాళ్లకు మాత్రమే సాధ్యమైన పదాలను ప్రయోగించుకుంటూ ఎన్ని వీకెండ్ కమెంట్స్ రాశారో, ఎన్ని కొత్త పలుకులో, ఎన్ని కథనాలు, ఎన్ని డిబేట్లు లెక్కే ఉండదు జగన్ మీద ద్వేష వెళ్ళగక్కే క్రమంలో. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత వ్యతిరేకించి ద్వేషించి ఆయన మీద కుళ్ళు అసూయ ప్రదర్శించినా కొన్నిసార్లు తప్పక నిజాన్ని కూడా జగన్ గారి గురించి అంగీకరించాల్సిన పరిస్థితి ఈయనకు వస్తూ ఉంటుంది ఈ మీడియా యజమానికి. ఆ కొత్త పలుకులు వీకెండ్ కమెంట్స్లో అది కనిపిస్తూ ఉంటుంది చాలాసార్లు. అంతేందుకు ఈ రోజు రాసిన వీకెండ్ కమెంట్స్ కూడా చూడండి, పదే పదే ఆయన జగన్ గారి గురించి చెప్పే మాట ఏంటి, జగన్ ట్రాప్, జగన్ రాజకీయ వ్యూహాలు అంత ఈజీగా అర్థం కావు, జగన్ కొన్ని కొన్ని విషయాలు పక్కనున్న వాళ్ళతో కూడా వ్యూహాలు చర్చించాడు, ఆయన వ్యూహాలు ట్రాప్లో చిక్కుకుంటే పీల్చి పిప్పి చేసేస్తాడు అని చాలాసార్లు చెప్పాడు. ఈరోజు వారాంతపు పలుకుల్లో కూడా ఈ ఓవరాల్గా టీడీపీ జనసేన బీజేపీ పొత్తు గురించి, దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారని ఇదంతా ఓకే, ఆయన ఇటు అవే చెప్తాడు ఇదో జగన్ భయపడుతున్నాడు అని, చంద్రబాబుకు బీజేపీ అవసరం, బీజేపీకి చంద్రబాబు అవసరం లేకున్నా బట్ తప్పక ఒకరి అవసరం ఒకరికి ఉంది అని, ఈ పొత్తులు చూసి జగన్ భయపడుతున్నాడు అని చెప్పి రాసుకునే క్రమంలో ఒక సెంటెన్స్ రాశాడు. ఈ పొత్తులు చూసి జగన్ భయపడుతున్నాడు కాబట్టి క్రైస్తవ ఓటు ఓట్లను ముస్లిం ఓటు బ్యాంకును రెచ్చగొట్టే క్రమంలో ఆయన నాకు భయం వేస్తుంది అని చెప్పకుండా మీకందరికీ భయం వేస్తే నా చుట్టూ పడుకోండి అని చెప్పి వాళ్ళను రెచ్చగొడతాడు. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ట్రాపులో చిక్కుకొని, సేమ్ సెంటెన్స్, జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో చిక్కుకొని మోడీతో ఢీకొనే ప్రయత్నం చేసి ఆత్మహత్య చేసుకోవడమా? సేమ్ పదం అండి, సేమ్ పదం. జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో చిక్కుకొని మోడీతో ఢీకొనే ప్రయత్నం చేసి ఆత్మహత్య చేసుకోవడమా, లేక మోదీ ప్రమాదాన్ని తప్పించుకొని అధికారాన్ని చేపట్టడమా అనేది తెలుగుదేశం పార్టీనే తేల్చుకోవాలి అన్నది ఈయన రాసిన చాలా పెద్ద ఎడిటోరియల్లో ఒక ఒక సెంటెన్స్. అంటే ఒకవేళ జగన్ ట్రాప్లో చిక్కి బీజేపీతో పొత్తుకు దూరంగా జరిగినా మోడీతో మళ్ళీ ఫైట్ చేసేకి సిద్ధపడ్డా ఇక ఆత్మహత్య శరణం అంటున్నారు. రాజకీయంగా ఆత్మహత్యగా అనలేదు, సరే ఇంకా టీడీపీ నా ఎండ్ కార్డు పడిపోయినట్లే అని చెప్పి ఆయన చెప్పేస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ఒంటరిగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అసంభవం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అసంభవం. బీజేపీ కలిసి వస్తే ఎన్నికల మేనేజ్మెంట్లో ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది ఆయన చెబుతున్నది, నేనేం చెప్పట్లే. అవకాశం ఉంటుంది కాదని చెప్పి జగన్ ఏదో రెచ్చగొడుతున్నాడు అని ఇప్పుడు పవన్ కళ్యాణ్ టీడీపీ కలవకుండా రెచ్చగొడుతున్నాడు, బీజేపీతో కలవకుండా రెచ్చగొడుతున్నాడు, జగన్ రెచ్చగొడుతున్నాడు అని చెప్పి ఈ ట్రాప్లో కనుక తెలుగుదేశం చిక్కితే ఆత్మహత్య చేసుకోవాలి అంటున్నారు. అంటే ఆ స్థాయిలో నలిపేస్తాడు జగన్ అనే. ఇంకా ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసే బీజేపీ, ఓటు చీలకుండా ఉండడం కోసం జనసేన, వీళ్ళందరూ కలిసికట్టుగా రాకపోతే పవన్ కళ్యాణ్ భాషలు కదా అదే కదా వీరమరణం పొందాలి అన్నాడు ఆయన కూడా. ఈ వారాంత పలుకుల ఆయన కానీ ఏమంటుండు, ఇంకా మీరు ఇంక జగన్ ఎదుర్కోలేదు ఇంకా ఆత్మహత్య శరణం అంటున్నాడు. ఈ స్థాయిలో సరే మిగతాదంతా చంద్రబాబుని ఎలివేట్ చేయడం కోసం పత్రిక మీడియా పనిచేసేది అది కాబట్టి నేను దాన్ని ఏమి వాళ్ళ వాళ్ళదేమి తప్పనట్లేదు, ఎందుకంటే వాళ్ళు పనిచేసేది తెలుగుదేశం పార్టీ కోసమైనప్పుడు అవన్నీ మామూలే అని ఇంకో మాట కూడా అన్నారు. ఈసారి చంద్రబాబు నాయుడు ఓడిపోతే రాజకీయంగా ఆయనకు ఎండు కార్డు పడిపోయినట్లేదని మనం ఈ మాట చాలాసార్లు మాట్లాడుకున్నాం. సో చంద్రబాబుకు విజయమో వీర స్వర్గమో, జగన్ ఎంత రెచ్చగొట్టినా సంయమనంగా ఉండండి, జగన్ ట్రాప్లోకి లాగితే నలిపేస్తాడు, జగన్ ఎదుర్కోవాలంటే మీకు బీజేపీ కావాలి, మీ ఇద్దరి వల్ల కాదు. జగన్ ట్రాప్లో చిక్కి ఆయన రెచ్చగొడితే మీరు రెచ్చిపోయి మోడీతో కనుక ఫైట్ చేయడానికి సిద్ధపడితే మీకు ఆత్మహత్య శరణ్యం. ఇది ఈయన ఈరోజు వారాంత పలుకుల్లో తీర్మానించినటువంటి వ్యాఖ్యలు.